కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ నమః. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకమగు పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకమగు పుష్పయాగంబు. అకళంకమగు పుష్పయాగంబు. వివిధ పుష్పములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. వివిధ పుష్పములతో వేద ఘోషములతో అవల తిరువాముడియు అంగనల ఆటతో. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ అవధరించి పుష్పయాగంబు. కవి వందినుతులతో కమ్మ పూజలతోడ అవధరించి పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకమగు పుష్పయాగంబు. కప్పురపుటారతుల ఘన చందనముతోడ తెప్పల ధూపముల తిరువంది కాపుతో. కప్పురపుటారతుల ఘన చందనముతోడ తెప్పల ధూపముల తిరువంది కాపుతో. ఒప్పు పణ్యారములు ఒగి పెక్కువగలతో అప్పడంది పుష్పయాగంబు. ఒప్పు పణ్యారములు ఒగి పెక్కువగలతో అప్పడంది పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకమగు పుష్పయాగంబు.
తగు ఛత్ర చామరల తాంబూలములతోడ పగటుతో నీ రీతి పది పూజలందుకొని. తగు ఛత్ర చామరల తాంబూలములతోడ పగటుతో నీ రీతి పది పూజలందుకొని. జిగిమీర చూడరే శ్రీ వెంకటేశ్వరుని అగణితం బగు పుష్పయాగంబు. జిగిమీర చూడరే శ్రీ వెంకటేశ్వరుని అగణితం బగు పుష్పయాగంబు. అగణితం బగు పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకళంకమగు పుష్పయాగంబు. సకల లోకేశ్వరులు సరుస చేకొనువాడు అకలంకమగు పుష్పయాగంబు. అకలంకమగు పుష్పయాగంబు.
புள்ளும் சிலும்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் கலக்கழிய காலோச்சி வெள்ளித்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்து கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல விழுந்து அரியன்ன பேரரவம் உள்ளம் புகுந்து குளிரந்து ஏலோர் எம்பாவாய்.
అందరికంటే ముందుగానే మేల్కొన్నవారు ఇంకనూ నిద్రిస్తున్న ఒక గోపికను లేవకుండటాన్ని గమనించి, తెల్లవారిందమ్మా, ఇక లేచిరావే అని లేపుచున్నారు. వేకువనే మేల్కొన్న పక్షులు ఒకరినొకరు పిలుచుకుంటూ మేతకపోదాం రండర్రా అంటూ కూస్తూ పోతున్నాయి. అరే, పక్షిరాజు గరుత్మంతునికి రాజైన ఆ శ్రీమన్నారాయణ కోవెలలో మ్రోగిన శంఖధ్వనిని నీవు వినలేదా? ఓసి పిచ్చి పిల్లా, భగవద్విషయము నెరుగనిదానా, లేచి రావమ్మా. ఇదిగో పూతనస్తనముల యందున్న విషాన్ని ఆరగించినవాడు, తనను చంపటానికి వచ్చిన శకటాసురుని కీళ్ళూడునట్లు తన కాళ్లతో తన్నినవాడు అయిన ఈ శ్రీకృష్ణుడే ఆ పాల సముద్రంలో.